ఇట్లనే ఉంటుంది. చదువుకోలేదు ఎవరు? ఏం చదువుకున్నావు? లేవు. చదువుకున్న లేవు, లేవమ్మా లేవు. నేను కూడా లేబర్ పని చేసిన, దానికి ఏం ఇబ్బంది పడకూడదు. అంటే రోజు 500 జీతం ఇటుకలు మోసిన రోజు మొత్తం సిమెంట్ కలుపుకుంటాం, దానికి ఏం ఇబ్బంది పడదు. ఒకటమ్మా, ఈ ఎన్నికలు ఏంటంటే రేవంత్ రెడ్డి రాకేష్ రెడ్డి ఎన్నికలు అయిపోయినాయి. ఇక మూడోది నేను వచ్చే కారణం ఏంటంటే ఎలక్షన్ కన్నా ముందు ఇక తర్వాత మీకు కొన్ని విషయాలు చెప్తే తర్వాత మీరు నిర్ణయం చేసుకుంటారు. ఓట్లు తర్వాత మీ ఇష్టంలో వేసుకోండి. నేను ఎందుకు వచ్చినానంటే నేను 87 పల్లెలు తిరిగినప్పుడు పేద ప్రజలు 3 అడుగుతున్నారు: ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు. ఈ 3 రావటానికి అవకాశాలు ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. ఆగస్టు నుంచి, వర్షాకాలం నుంచి మొదలు పడతాయి. ఎన్ని బూతులు ఉన్నాయి? 2 బూతులు అంటే 40 నుంచి 50 ఫస్ట్ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఇల్లు స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తారు, 1 లక్ష ఇస్తారు. ఎస్సీ ఎస్టీ అయితే 6 లక్షలు. కానీ మళ్ళా మీరు మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ ఉన్నోళ్ళకి పోయేటట్లు కొడుతున్నాయి. మీ నోట్లో నాలుకే లేదు, మాట్లాడలేరు. ఇట్లా మాట్లాడక మాట్లాడక మీ గతి ఇట్లా అయింది, చెట్ల కింద కూర్చుంటారు. మళ్ళా మాట్లాడలేదు అనుకో 20 ఏళ్ళకి మళ్ళీ మీ బిడ్డలు ఈయన కూర్చుంటారు. ఇది రాసి పెట్టుకోండి పక్క. మాట్లాడటం నేర్చుకోండి, అడగటం నేర్చుకోండి, ఉన్నోడికి ఇస్తే ఇంటి ముంగట కూర్చోవటం నేర్చుకోండి. ఈ 3 నేను నేర్పుతున్నా. ఈ 5 ఏళ్ళు ఉంటా నేను. ఏదైనా పనులు ఉంటే ఇప్పుడు చేసుకోండి. తర్వాత ఓడొస్తాడో ఓడుంటాడో ఓడిపోతాడు. దొంగల రాజ్యం దోపిడి రాజ్యం అయిపోయింది. ఎవడు దొంగ ఎవడు దొర అనేది కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు మీరు ఓట్లు ఎత్తే గెలిచిన నేను ఈరోజు నా బాధ్యతగా చెప్తున్నా. మీరు మళ్ళీ ఇట్లనే మౌనంగా ఉన్నారు అనుకో, ఆ 40 ఏళ్ళు మళ్ళీ ఉన్నోడు తీసుకుంటాడు, 2 ఏళ్ళు ఉన్నోడు తీసుకుంటాడు. మీరేం అడగరు, చెయ్యరు. రెండోది పెన్షన్లు కూడా 10 ఎకరాల నోడికి పెన్షన్లు వస్తున్నాయి, గుడిసెల నోడికి వస్తలేవు. మీరు ఇట్లనే ఉండండి, చెర్లలోనే ఉండండి. ఈ పాపం ఊరికనే పోదు. ఈ పాపం సమాజానికి మొత్తం పట్టింది చెడతలు. మూడోది రేషన్ కార్డు. రేషన్ కార్డు ఉంటేనే బియ్యం వస్తాయి, బియ్యంతో ఇల్లు వస్తాయి. కూర్చోమ్మా కూర్చో కూర్చోమ్మా. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ గురించి చెప్తున్నాను. ఇప్పుడన్నా కొద్దిగా సెటరేట్ చేసిపోదామని వచ్చిన. ఎందుకు చెప్తున్నానంటే నేను మామూలుగా ఈ ఊర్లో మాకు చుట్టాలు ఉండొచ్చు, కానీ చిన్నప్పటి నుంచి కొద్దిగా ఇబ్బందులు పడి దుబాయ్కి పోయి కూలి పని చేశాను, ఇటుకలు మోసాను, సిమెంట్ కలిపాను. ఆ బాధ ఏందో తెలుసు. అంత స్థానం నుంచి ఈ స్థానంకి వచ్చినప్పుడు ఏదో ఒకటి చేద్దామని వచ్చాను. మళ్ళా నేను తీసుకొచ్చినాక ఆడోడు ఆడొచ్చిండు ఈడొచ్చి ఎప్పుడు వచ్చి నేను సంతకం పెట్టాల్సిందే.
పర్లేదు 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 పర్లేదు. ఇప్పుడు అదే చెప్తున్నా, మీరు అదృష్టవంతులు అంటున్నా. 52 డిగ్రీలలో పనిచేస్తుండే, మీ చేతులకు పొక్కులు ఎక్కుతుండే, తాబుకులు మయ్యాల, నీరు కారుతుండే. దేవుడేమో కానరాడు. ఇప్పుడు మీకు ఎట్లా కానరాడు, నాకు కూడా కానరాలేదు దుబాయ్లో. కాబట్టి ఇప్పుడు మాట్లాడటం నేర్చుకోండి. రెండోది, ఎవరేం చెప్పినా మీరు ఒకవేళ తెలిసిన అమ్మ నువ్వు చదువుకున్న వాళ్ళు ఉంటే అడగండి మీ ఎంఆర్ఓని, సంతకం ఎవరు పెట్టాలా, కొబ్బరికాయ ఎవరు పెట్టాలా, గుమ్మడికాయ ఎవరు. రేపు ఇల్లు అలాట్ చేయాలంటే కొబ్బరికాయ వాళ్ళు కొట్టాలా, గుమ్మడికాయ వాళ్ళు కొట్టాలా, పెన్షన్ ఇవ్వాలంటే ఓళ్ళు సంతకం పెట్టాలా, రేషన్ కార్డు ఇవ్వాలంటే ఓళ్ళు సంతకం పెట్టాలా. నేను ఎందుకు అడుగుతానంటే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇలా చెప్తారండి. లేకపోతే ఓడిపోయినాడు వచ్చి మేము ఇప్పిస్తామా, రేవంత్ రెడ్డి వచ్చిండంటే మా అమ్మ మోడీ కూడా ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డికి ఇచ్చేది మా మోడీ, కానీ లాస్ట్కి ఇచ్చేటోళ్ళు నేను సంతకం పెట్టాల్సిందే. దీని మీద డౌట్ ఉంటే మీరు చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్నాక ఇంటికి పోయినాక మీ పిల్లలని అడుగురు, చుట్టాల వాళ్ళని చదువుకుంటే మరి MLA వచ్చింది నిజమేనా, ఇల్లు అయితే ఆయన పేరే ఉండాలట. ఇంతకుముందు ఎక్కడి నుంచి 10-20 ఏళ్ళ నుంచి ఎన్నేళ్ళు అన్నేళ్ళు ఇల్లు కట్టి,
ఏది
మా అంకాపురంలో 35 ఏళ్ళ ఇల్లు లేక
ఇక్కడ
ఎన్ని ఏళ్ళు అయింది?
18 ఏళ్ళు అవుతుంది.
18 ఏళ్ళ నుంచి ఇల్లు వచ్చిందా? మళ్ళీ ఇట్లా మళ్ళీ రావు, మళ్ళీ ఉన్నోడు కొట్టేస్తాడు. కాబట్టి నా మాట దయచేసి మీరు ఊటెట్టేస్తారు, మీ ఇష్టం వేసుకోండి. లోపలికి వచ్చి మేము చూసేది లేదు, పైన దేవుడు ఉన్నాడు, కింద మీ అంతరాత్మ ఉంది. ఒక్కటి ఏం చేయండి అంటే పేదోళ్ళకు పేదోళ్ళు ఒకటి కండి. ఒక్కళ్ళు ఉంటే మీకు ధైర్యం రాదు. చిన్నప్పటి నుంచి భయపడి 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 ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో ఆ కాప ఏమనుకుంటాడో ఈ దూరం ఏమనుకుంటాడో అనుకుంటే జీవితం అంతా సంకనాకిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అట్లా మళ్ళీ సంకనాకిపోతారు. మీరు ఏం చేయండి, అనర్హుడికి ఇల్లు వచ్చింది, ఇల్లున్నోడికి స్థలం ఇచ్చి నాకు సర్పంచ్ గాడు ఓడో అనుకో, ఏం చేయకూడదు. 50 మంది లేని వాళ్ళు ఇంటికాడ కూర్చుంటే నాకు ఫోన్ చేయండి, కలెక్టర్ నాడికే పిలిపిస్తా, గడ్డపార తీసుకొస్తా, తీసుకొచ్చి ఆనే కూలగొడతా. అర్థమైంది నేను చెప్పింది? ఇది రాజకీయం గురించి చెప్పట్లేదు, రాజకీయం ఇష్టం. మీరు లోపల మేము వచ్చి చూసేది లేదు, మీరు ఒకటి ధర్మం. నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి, 15 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడతా. నేను 4 నెలలకు ఒకసారి వస్తాను మీకు. నాకు అంతా ఒక రోజు రావాలంటే కాదు, ఒకరోజు ఆడ మొదలు పెట్టాల. సట్లపూర్ తండ్రి ఒకరోజు, మదనపల్లి ఒకరోజు, కొడేటిపల్లి ఒకరోజు, గుత్తి ఒకరోజు తిరుగుతుంది. లాస్ట్కి మా భార్య కూడా ఇంటికి రావద్దంటుంది, 4 నెలలు నీ ముఖం చూడకంటున్నది. నేను వచ్చినప్పుడు ఏదైనా చెప్పుకోండి. కడుపు నొత్తి కాళ్ళతో అయిపోతాం కదా, ఎవరి దగ్గరకు పోతారు మీరు? జ్వరం వచ్చింది వాళ్ళ దగ్గరకు పోతారు, కాదు నేనే డాక్టర్, మరి మాత్రగాళ్ళ దగ్గరకు పోతారా? ఇప్పుడు మీరు ఎన్నుకున్నారు, నాకు ఓట్లు వేసిండ్రు, గెలిపించిండ్రు. ఏదైనా మీరు చెప్తే నాకు అర్థమవుతుంది. ఆడ కలెక్టర్తోనో ఆడ రేవంత్ రెడ్డి గారితోనో ఓడితోనో మాట్లాడో చెప్పియచ్చు. మీరు నేను వచ్చినప్పుడు ఆడు కూపినట్టు ఈడు కూపినట్టు ఊపురు, వాళ్ళకి ఎంత ఊపురు, కానీ చెప్పి రాసుకుని పిల్లలు అడుగురు. ఇప్పుడు MLA వాళ్ళు ఉన్నారు, మీరు గెలిపించిన ఎమ్మెల్యేలు ఉన్నా పేదలు నాకు ఏదో ఒకటి చేసిపోదామన్నది. ఎంత బాగా రోజులు ఉంటామని ఎవరైనా అప్పుడు మనలేనా?
థమ్స్అప్ చల్లగా ఉంటుంది. ఇదొకటి. పెన్షన్లు కూడా జాగ్రత్తగా ఉండండి. ఫోన్లు బంద్ పెట్టండి కొంచెం. పెన్షన్లు ఏంటంటే పేదోడికి చావకుండా బతకడానికి ఉంటాను. 30వ తారీఖు వస్తుందంటే 2000 వస్తాయో 3000 వస్తాయో బతకచ్చు అని ఆ పెన్షన్ గురించి బతారు సాగు మంది. అవి కూడా మళ్ళీ ఉన్నోడికే పోతున్నాయి. ఒక్కొక్క ఇంట్లో 3 పోతున్నాయి, లేనోడికి ఒకటి లేదు. ఇది ఎవరి పాపం? ఎవరిది? ఉన్నోడికేమో సిగ్గు లేదు తీసుకుంటందుకు. 10 బిగాల భూమి ఉంటుంది, 4 అంతస్తుల ఇల్లు ఉంటుంది, సిగ్గు ఉండదు, శరం ఉండదు. వాళ్ళు పుట్టుడే విధవనాలు నా ఉద్దేశం లేదు. ఇట్లా అంటేనేమో 10 మంది చేస్తారు. ఆగురు ఆగురు చెప్తారు, మళ్ళీ అంతే అయిపోయింది, మళ్ళీ ఆడికి వద్దు ఆడికి. నేను చెప్పేది నిర్ణయాలు మీయే. మీరు ఏదన్నా ఇప్పుడు ఈ 5 ఏళ్ళల్లా ఈ ఏడాది లోపల ఎన్నో కొన్ని ఇల్లు కడతాను, ఎన్నో కొన్ని పెన్షన్ చెప్పలేం. 10 కాకపోతే 20, 20 కాకపోతే 30. కానీ దయచేసి దానికి మీ సహకారం కావాలా. మీరందరూ తప్పు జరుగుతుంది లేదయ్యా, ఫలానా ఈయనకు వచ్చింది, ఆయనకు 2 ఇండ్లు ఉన్నాయి, 2 ప్లాట్లు ఉన్నాయి, ఆయన మళ్ళీ 5 లక్షలు కూడా ఆయనే దోసుకుపోతున్నాడు. కాదు ఆడికి 3 ఇండ్లు ఉన్నాయి, మళ్ళీ ఆ ఇల్లు కూడా ఆడికే కావాలంటున్నాడు. కాదు కాపోళ్ళకు 4 4 15 బిగాల పొలం ఉన్నది, వాళ్ళ ఇంట్లో ఎందుకయ్యా? ఇక పాత నాకు సంబంధం లేదు, పాత జరిగిపోయినాయి జరిగిపోయినాయి, పాతది ముట్టుకొని కాదు, అది తేనె తుట్టి మళ్ళీ నన్ను గుర్తయినా మీరేం రారు, నన్ను కాపాడరు చెప్తున్నా. తేనె తుట్టి లేపినాక అవన్నీ నన్ను గుర్తాయి. కాబట్టి కొత్తవి మాత్రం లేని వాళ్ళందరికీ ఇప్పిస్తా. మళ్ళీ ఇప్పియదంటే ఏమవుతుందంటే కోటా ఇస్తారు, ఒక 100 ఇస్తారు నాకు, 1 నెలకి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే గవర్నమెంట్ దగ్గర కొద్దిగా లిమిటెడ్ ఫండ్స్ డబ్బులు ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయంటే అంగడికి పోతే బెండకాయ అరకిలో, టమాటా అరకిలో అన్ని తెచ్చి 100 రూపాయలు అడ్జస్ట్ చేసుకోవాలి ఇంటి సంసారం, పప్పు కానీ ఉప్పు కానీ ఉల్లిగడ్డ కానీ ఎల్లిగడ్డ కానీ ఇదంతే. గవర్నమెంట్ మాకు 100 రూపాయలు ఇస్తుంది ఆర్మకు. ఆ 100 రూపాయలు 1 నెలకు 10 రూపాయలు, నందిపేటకు 5 రూపాయలు ఇట్లా వంచాలి. ఆ 1 నెలకి 10 రూపాయలు వచ్చినప్పుడు ఆ 10 రూపాయలు మళ్ళీ ఉన్నోళ్ళకి పోకుండా చూసే బాధ్యత మీది. మళ్ళీ 10కి 10 నేను అది నాకు ఇచ్చేదే 10, నా జేబులోనే ఇస్తా మీకు. రేషన్ కార్డులు అయితే కంపల్సరీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్, ఏదైనా కానీ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది ఊరు మండలం. ఎందుకంటే అసెంబ్లీ జూలైలో స్టార్ట్ అవుతుంది, ఎన్నికలు అయిపోతాయి. ఇప్పుడు జూన్లో ప్రధానమంత్రి అవుతాడు, బడ్జెట్ అయిపోయిన తర్వాత జూలైలో బడ్జెట్ అవుతుంది, ఆగస్టు నుంచి పనులు మొదలవుతాయి. మొదలైతాయి అంటే ఈసారి కొద్దిగా స్ట్రిక్ట్ ఉన్నా కాబట్టి ఆఫీసర్ కూడా డ్రామాలు చేయరు. ఇంతకుముందు అటు జీవన్ రెడ్డి గారు ఒకటి చెప్పుడు, ఈడు ఒకటి కృష్ణారెడ్డి ఒకటి చెప్పుడు నడిచింది. ఇప్పుడు ఆటలు ఓలైనాడు. కంపల్సరీ ఆఫీసర్లు వచ్చి ఏం పేరు అనేది అనితకు ఇల్లు లేదని చెప్పి ప్రూఫ్ కావాలి నాకు. అంటే ఇంతకుముందు వాళ్ళు కృష్ణారెడ్డి చెప్తాను, జీవన్ రెడ్డి చెప్తాను నడిచే వ్యవస్థ కాదు. మా వాళ్ళు కూడా బీజేపీలో ఉన్న వాళ్ళు కొంత ధర్మంతోనే ఉంటారు. మా మహేష్ కానీ వీళ్ళందరూ కానీ ఎవరైనా మా భూతాధ్యక్షుడు కానీ జనరల్గా ఏంటంటే నేను ఇట్లున్నా కాబట్టి కొంత కింద ఉన్న వాళ్ళు కూడా కొంత సిస్టమేటిక్గా ఉంటారు మా వాళ్ళు. కాబట్టి దయచేసి ఒక్కసారి నేను మీ గురించి చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, ఈ అవకాశం వదులుకోకండి. ఆ పాపంలో నన్ను పంచుకొని ఇవ్వకండి. ఎందుకంటే వచ్చినప్పుడు పేదోళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు మళ్ళీ సపోర్ట్ చేయలేదు, నేనేం చేస్తాను, మళ్ళీ నా దగ్గర రానేరా మీ ఊరు, మళ్ళీ రేపు పోవాలి ఇక అటు గాదెపల్లి పోవాలా, నడుకుడ పోవాలా, మళ్ళీ ఆడుకోవాలా, ఇటు పోవాలా. అంటే చెప్పేటండి. నేను అందుకు చెప్తున్నా అంటే ఇంత పర్ఫెక్ట్ ఎందుకు మాత్రం రాసి పెట్టుకోండి.
ఒక్కరు కూడా ఉన్నోడికి రాని మనం, లేనోని చావని మనం. ఇది మైండ్లో పెట్టుకోండి. ఉన్నోడికి ఇవ్వనివ్వను, లేనోడిని చావనివ్వను. ఇది రాసి పెట్టుకోండి. ఇవన్నీ తెగించి వచ్చిన ఎంతమంది శత్రువులైనా సరే మా వాళ్ళు కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది మాట్లాడేటప్పుడు. కొన్ని మాటలు కాపులు కాపులు అంటారు. అంటే కాపులు అని పదం కాదు అక్కడ, డబ్బున్న కాదు అంటున్నా. కాపుల్లా వేరోళ్ళ లేకపోతే కోమటోళ్ళ లేకపోతే ఎస్సీలలో కూడా కోటీశ్వర్లు ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళకు కూడా అద్దు అనేది నేను పేదోళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలితే ఒకటి అటు ఇటు చదువుకుంటాం లేనోళ్ళకు. ఇది ఒకటి పెన్షన్లు ఒకటి. రెండోది ఊర్లల్లా మీరందరూ కొద్దిగా ఏం చేస్తున్నారు పేదోళ్ళు అంటే పిల్లల్ని అంటున్నారు, పడేస్తున్నారు, స్కూల్లో పంపిస్తారు. ఆ స్కూల్ ఎట్లా చూడరు, ఆడ బాత్రూంలోనే చూడరు, ఆడ సార్లు ఉన్నారా చూడరు. ఎప్పుడో ఒకసారి మొగోళ్ళు ఉంటారు కదా, రాత్రి సాయంత్రం అయితే 90 ml కొడతారు, పనికిరాని మాట్లాడతారు. పోనీ స్కూళ్ళలో కొని ఎవరు స్కూళ్ళలో మాలాంటి పిల్లలంతా మంచిగా ఉన్న స్కూళ్ళలో చదువుకుంటున్నారు మా బిడ్డలు. ఈ పేదోడికి ఏముంటుంది ఇప్పుడు? ఒక బిడ్డలు భూమి కొంటారా? స్కూల్ పని చేసామ్మా అంత కొంటారా వాళ్ళన్నా? ఓకే, మీరు నిజంగా చెప్పండి, ఉన్నారా చదువుకున్నాడు ఉన్నాడా? కొంటారా? కనిపిక్కడ కొంటారా? ఈ కూలి పనులు చేసి కొంటారా చెప్పుర్రి.
పుట్టకు పుట్టకు బతకడమే.
మరి ఇక మీకున్న ఆస్తి ఏంది? పిల్లల చదువు. అందువల్ల ఎందుకు చెప్తున్నా అంటే మీరు జీవితాంతం కూలి పని చేసినా అవి చేసినా ఒక ఎకరం భూమి కొననోళ్ళు, అందుకోసం మీ బిడ్డల చదువే మీకు భవిష్యత్తు. మీరేదైతే ఈ అనుభవిస్తున్నారు ఈ కష్టాలు, అలా చదువు వల్ల దేవుడు ఏదైనా కలెక్టర్ కావచ్చు, వాడు కానిస్టేబుల్ కావచ్చు, వాడు లాయర్ కావచ్చు, వాడు డాక్టర్ కావచ్చు, అట్లనే మారుతుంది మీ తలరాత. కాదు మేము బొబ్బిలి చెట్టు కింద, ఎండిపోయిన బొబ్బిలి చెట్టు కింద కూర్చున్నాం చెర్ల, మా ఊరు అట్లా కూర్చున్నారంటే ఈ కష్టం. పోనీ స్కూల్ కొర్రి, అయ్యా జర ఎట్లా చెప్తున్నారు మా బిడ్డలకు, మేమే కష్టాలు పడతాం, మీ బిడ్డకు మంచి చదువు చెప్పండి. స్కూల్లో పోతే బాత్రూమ్లు ఉండవు, కంపౌండ్లు ఉండరు, టీచర్ ఉండరు, కిటికీలు ఉండవు, అడిగేటోడు ఉండడు, చేసేటోడు ఉండడు. ఓడు అడుగుతాడు రోజు రాకేష్ రెడ్డికి, జీవన్ రెడ్డికి, వినయ్ రెడ్డికి ఏం పని మా
వాళ్ళు అడుగుతారు అయ్యా, మంచి మంచి పిల్లలు పైసలు ఉన్న వాళ్ళేం పోయి అటు ఊళ్ళ పంట పంపించబట్టరు.
అదే
ఇన్నోళ్ళమే పట్టించుకుంటారు గరీబ్ వాళ్ళ మాట.
కాదు నేను అదే అంటున్నామ్మా. నేను అనేది ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి కదా, ఒక నిమిషం. ఇప్పుడు మొన్న 684 మంది ఉన్నారు ఆర్మూర్లో. జంబి హనుమాన్ తెలుసా? జంబి హనుమాన్ ఆర్మూర్ పోతారా ఎప్పుడైనా? పోతారా మీరు? జంబి హనుమాన్ పోయి 684 మంది ఒక్క బాత్రూమ్ ఉన్నది ఆడపిల్లలకు, ఆడవాళ్ళకు, ఆడపిల్లలు అంటే మనగానే పిల్లలకు, పేదోళ్ళు అంతే. 684 మందికి ఒకటే బాత్రూమ్ ఉంది. ఈ పాప మూడు మూడు కట్టుకోవాలా? ఎవ్వరికి కనికరం లేదు, ఎవ్వడు పట్టించు. ఆఖరి ఆలుగంగలు కన్నులను పోవాలి కదా. ఇప్పుడు మాకు ఆఫీసర్లకు లేదు, నాయకులకు బుద్ధి లేదు. కన్నులను పోయి ఏట్లున్నది ఇప్పుడు మన అదేది పెరికిట్ ఏమంటారు, మహిళా ప్రాంగణం, ఒక్క రూమ్ కింద ఉన్నది. ఈ నుంచి 40 మంది ఆడబిడ్డలు, అంటే 7, 8వ తరగతి పిల్లలు వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? మీ వనరులు ఉన్నారు వాళ్ళు? 40 మంది ఒకటే రూమ్లో చదువుకుంటున్నారు, అందులోనే పడుకుంటున్నారు, అందులోనే తింటున్నారు, అందులోనే సందుకులు, అందులోనే చెప్పులు. నేను పోయినప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఇద్దరు పడుకున్నారు, అందులోనే జ్వరం వచ్చినప్పుడు పడుకున్నారు. నాకేమో దుఃఖము, కోపము, ఓన్ ఏం చేయాలండి సార్, ఇంతవరకు ఎమ్మెల్యేనే రాలేదు తిరిగి అనమాట.
20 ఏళ్ళ నుంచి ఒక MLA కూడా పోలేదట. మొన్న పెద్ద డిగ్రీ చదువుకున్న పిల్లలు ఎవరు ఉంటారు? పేదోళ్ళు ఉంటారు కదా, హాస్టల్లో ఓడి గంగలు పోతాడు. ఉన్నోడంతా ఉన్నోడు, ఇటు భూముల వాళ్ళకే, బిల్డింగ్ల వాళ్ళకే, ఆస్తుల వాళ్ళకే, బంగారం వాళ్ళకే, షాపింగ్ మాల్ వాళ్ళకే. ఇదంతా ఎట్లా అవుతుంది అంటే మీరు ఏకం అవుతూనే అవుతుంది. ఏకం అంటే మళ్ళీ రాజకీయంతో కనెక్షన్ చేస్తారు. రాజకీయం ఇష్టమని కోటు వేసుకుని మేము చెప్తాం ఎట్లా? అటు ఇటు పోతే ఓటు దగ్గరకు పోతారు, అటు ఇటు మళ్ళీ 5 ఏళ్ళ కూడా కూడా వస్తారా రాజకీయం మీ దగ్గరికి వస్తారా? ఇప్పుడు 13వ తారీఖు అయిపోయింది, కూడా వస్తాడా? వస్తారా? అదే చెప్తున్నా, ఊరు రారు. మళ్ళా సర్పంచ్ ఎలక్షన్ కానీ మీ ఊర్లో మేము ఓటు ఎన్నుకుంటారు, మీ ఇష్టం ఎన్నుకోండి. కాబట్టి నేను చెప్పేటి కొద్దిగా మనిషి నిండా నింపుకోండి. స్కూళ్ళలో కూడా ఉండి ఆ టీచర్లు అడగండి, అయ్యా మా బాధ కిటికీలు బిటికీలు ఏదైనా మంచిగా లేకపోతే మాలాంటి వాళ్ళకి చెప్పండి. ఏదైనా బీజేపీ వాళ్ళకి, ఇప్పుడు బీజేపీ అధికారం ఉన్నది కాబట్టి ఆర్మూర్లో చెప్పండి, బాబానకో వివనకో గంగనకో తన్నడిపనకో ఏదో చెప్పండి. రెండోది మేము ఒక స్పెషల్ టీం పెడుతున్నాం, ఇంతకు ముందులా కాకుండా కంపల్సరీ పేదోళ్ళ వైపే దృష్టి పెడుతున్నాం. స్కూళ్ళు పేదోడు ఎక్కడెక్కడ ఉంటే అక్కడ కనెక్ట్ అవుతున్నాం. అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు శాంక్షన్ అవుతున్నాయి. శాంక్షన్ అయినప్పుడన్నా మీరు అందరూ ఐక్యతగా లేకపోతే మళ్ళా ఉన్నోడికే పోతాయి అంటున్నా, అది ఒప్పుతున్నా.